Hi friends, నమస్తే అండి. మీ కవిత మీ మీ కవిత kethireddyvlogs. ఈరోజు మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. masala idli అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఓకే అండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి మనకి ఇడ్లీ బ్యాటర్ అండి, అండ్ అల్లం ముక్కలు, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, పొటాటోస్ ఉడికించి పెట్టుకున్నాండి, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ, కొంచెం ధనియాల పొడి, పసుపు, కారం, జీలకర్ర, ఆవాలు, క్యారెట్, సాల్ట్, ఆయిల్ అండి. దీనికి సంబంధించినవి ఇంతవరకు అండి. ఇందులో ఎన్ని ఇడ్లీ ఉన్నాయి?
వాయిస్ కొంచెం గట్టిగా.
ఓకే అండి, స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాండి నేను ఫస్ట్. ప్యాన్ హీట్ ఎక్కినాక ఆయిల్ వేద్దాం. ఓకే అండి, కొంచెం ఆయిల్ వేస్తున్నా. కొంచెం వేడైనాక మనము ఆవాలు, జీలకర్ర, ఓకే అండి, పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం ఇంగు అండి. దీనికి ఈ ఇడ్లీకి ఇంగువతోనే ఫ్లేవర్ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ ఫ్లేవర్. నెక్స్ట్ ఆలుగడ్డ అండి, మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా ఆ ఆలుగడ్డ. అంటే ఈ ఇడ్లీ మనం డైలీ చేసే ఇడ్లీకి పిల్లలకి అంత ఇష్టపడరు కదండి. డిఫరెంట్ గా మనం ఇది గ్లాస్ లో పోసి చేసే వరకు కూడా డిఫరెంట్ గా ఉంటది. ఇది మసాలా కదండి ఈ ఇడ్లీ కూడా అంతా వాళ్ళకు కూడా టేస్ట్ డిఫరెంట్ గా ఉంటదండి పిల్లలకి. అల్లం ముక్కలండి కొన్ని, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తాను. కొంచెం పసుపు, ఓకే అండి, కొంచెం టమాటా అండి, చిన్న టమాటో అంతే, జస్ట్ కాకర, అది సారీ అండి కాకరకాయ వస్తుంది, క్యారెట్ కొన్ని ముక్కలు అంతే, జస్ట్ టూ మినిట్స్ ఇవన్నీ మంచిగా మగ్గనిద్దామండి. కొంచెం సాల్ట్ వేద్దాము దీంట్లో, వేస్తే కొంచెం మంచిగా మగ్గుతుందండి. ఆల్రెడీ మనం ఇడ్లీ బ్యాటర్లో ఉంటుంది కదండి, మనం చూసుకొని వేసుకోవాలండి ఇది.
ఒక టూ మినిట్స్ అయితే మంచిగా కుక్ అవుతుందండి. కొంచెం కరివేపాకు అండ్ కొత్తిమీర, నెక్స్ట్ పెప్పర్ అండి. ఓకే అండి, కొత్తిమీర అండ్ కరివేపాకు, మిరియాల పొడి వేసా కదండి, చాలండి. ఇంకా మనము స్టవ్ ఇది ఆపేసుకొని మనము ఇంకా నెక్స్ట్ ఏం చేయాలనేది ప్రాసెస్ చూద్దామండి. ఓకే ఓకే అండి, మనం ఈ గ్లాసులకి ఆయిల్ రాసి పెట్టా. నేను ఆల్రెడీ ఇందులో వాటర్ వేసి పెట్టా అండి బౌల్లో, చూడండి ఒకసారి. ఓకే అండి, ఫస్ట్ కొంచెం బ్యాటర్ వేస్తున్నాను ఇందులో. ఈ మనం ఇప్పుడు చేసుకున్న ఆలూస్ ఉంది కదండి, అది వేస్తున్నాను. ఇది ఇడ్లీది నిండా వేస్తే పొంగుతుందండి, అందుకే కొంచెం తగ్గించేస్తున్నాను నేను. ఫస్ట్ కొంచెం ఇడ్లీ ఇది బ్యాటర్, నెక్స్ట్ మనం ఆలు బ్యాటర్, ఇది ఇడ్లీది. ఇంతే అండి, అన్నీ ఇలానే పెట్టుకోవాలి మనం. పిల్లలు డిఫరెంట్గా అడుగుతారు కదండి, అప్పుడు ఇలా చాలా బాగుంటుందండి. మనకు కూడా ఇందులో ఇంకా వేరే కీమాతో కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది కీమాతో కూడా చేస్తే. ఇట్లా మనం చికెన్తో, కీమాతో, మటన్ కీమా ఉంటుంది కదండి, దాంతో ఇంకా వేరే వెజిటబుల్స్తో కూడా మీరు కావాలి అంటే చేసుకోవచ్చు అండి, వేరే వాటితో కూడా. ఓకే అండి, వాటర్ పోసి పెట్టా కదండి బౌల్లో, గ్లాసెస్ అన్నీ ఇలా పెట్టుకోవాలండి మనం. మనం గ్లాసెస్ అన్నీ ఇలానే పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇలా మూత పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్ అండి వదిలేస్తే అదే కుక్ అయిపోతుందండి. ఓకే అండి, చూద్దాం ఒకసారి. చూడండి మా ఉడికినాయండి ఇడ్లీ. బంద్ చేస్తున్నాండి నేను స్టవ్ని. నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలనేది చూద్దామండి, బంద్ చేసేసి. ఓకే, బంద్ చేశాను. ఓకే అండి, ఇవన్నీ ఇలా తీసుకోవాలి మనం. కాలుతుంది. ఓకే అండి, అన్నీ ఇలానే తీసి పెట్టుకోవాలి మనము. సారీ సారీ అన్నీ కూడా ఇలానే తీసుకోవాలండి మనం. ఓకే చూడండి ఎంత బాగా వచ్చాయో చూడండి ఇడ్లీ, అసలు చాలా బాగా వచ్చాయి చూడండి అసలు. ఓకే అండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నా నేను. ఒక half to tea spoon oil వేసాను. వేసేసి దాంట్లో కొంచెం కారం అండి, అంతే, కొంచెం కొంచెం సాల్ట్. సాల్ట్ చూసుకొని వేసుకోవాలి మనము, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీలో దాంట్లో ఉంటుంది, దీంట్లో కదండి, చూసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం. ఓకే అండి, ఇది స్టవ్ బంద్ చేస్తున్నా. బంద్ చేసేసి ఇది ఇలా అనాలండి. ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అన్నట్టు, డిఫరెంట్గా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇది వాళ్ళకి మనం మొత్తం దీంట్లో ఇలా అనుకోవాలండి, అంతే అండి. అన్నీ కూడా అలానే అనుకోవాలి మనం. ఓకే అండి, ఇవి అలా పెట్టేసుకుందాం, సర్వ్ చేసుకుందాం. పిల్లలు ఇది చాలా ఇష్టంగా తింటారండి. ఇది చట్నీ లేకున్నా ఏం లేదండి, కావాలి అనుకుంటే చట్నీతో కూడా తినొచ్చు మనం. ఇంట్లో ఏదైనా చట్నీ ఇడ్లీకి ఎట్లా చేస్తాం కదండి, ఆ చట్నీ ఉంటే కూడా తినొచ్చు మనం. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. గ్లాస్ తో మసాలా ఇడ్లీ అసలు చాలా టేస్ట్ ఉంటుందండి, ఇది చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేద్దాం. నేను ఆల్రెడీ ఇంట్లో చట్నీ చేసిన అండి, చట్నీతో దాంతో తింటున్నాను. సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. ఇంకోటి అండి, మనం డైలీ ఇడ్లీనే బదులు ఒక్కొక్కసారి ఇలా కూడా చేసుకోవచ్చండి. నాన్ వెజ్ ఎక్కువ ఇష్టం ఉన్న పిల్లలు ఉంటే కీమాతో కూడా ఇలా ప్రాసెస్ చేసుకొని, మనం ఆలుతో ఎలా ప్రాసెస్ చేసామో కీమాతో కూడా అలా ప్రాసెస్ చేసి ఇలా చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుందండి. మనం సేమ్ ఇదే దీంతోనే చేయాలని లేదండి, జొన్నలతో చేయొచ్చు, రాగులతో చేయొచ్చు, కొర్రలతో, మనం ఏదైనా కినోవా రైస్తో కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే ఒక్కసారి చేసి చూడండి ఇలానే, చాలా బాగుంటుందండి. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.